ఇంకా అన్న అంటే నాకు అభిమానం, సినిమా తీయాలని చాలా కోరిక నాకు. కానీ అన్న ఏమన్నా చిన్న వయసులో కొంచెం కష్టపడాలి, టైం పడుతుంది, స్టోరీ అయితే బాగుంది, నువ్వు ఎవరికైనా చెప్తే ఒప్పుకుంటారు చెప్పు అన్నాడు. మన్న సీఎం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన, జై pawanism.
Hardcore fans మన నవీన్ గారు మన స్టూడియోకి రావడం జరిగింది. ఆయన వీరాభిమాని మన Pawan Kalyan గారికి. తన కోసం తాను కొండగట్టుకు వెళ్ళాడండి. నడుచుకుంటూ ఎల్లమ్మ గుడిలో దర్శనం చేసుకున్నాడు. మళ్ళీ 24లో ఎలక్షన్లో కూడా తను గెలవాలని, అవునా? తన కోసం అంటే తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి వెనుకంజ వేయట్లేదు. వీరాభిమాని అంటే మీరు ఆయన ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు, ఇప్పుడు చూపిస్తాను రండి నవీన్ గారు. ఈయననే అండి, చూసే ఉంటారు మీరు. నవీన్ గారు, మీకు ఎప్పటి నుంచి Pawan Kalyan గారు అంటే ఇష్టం?
అన్న చిన్నప్పటికి వెళ్ళి ఫస్ట్ Pawan Kalyan చాలా ఇష్టమైన నాకు. ఫస్ట్ నేను Pawan Kalyan ఫ్యాన్ అయింది గుడుంబ శంకర్ సినిమాకి.
అవును, <laughs> అట్లాగే ఉంటుంది సార్ లాగా నువ్వు కూడా.
గుడుంబ శంకర్ సినిమా వచ్చిన ఫస్ట్ hyderabadలో గుడుంబ శంకర్ సినిమా చూసి ఫ్యాన్ అయిపోయిన సార్ నేను.
ఓకే, అవును,
ఇంకా సార్ అంటే పిచ్చి నాకు. నేనేం చదువుకోలే, ఇట్లా మా ఊరు మహబూబ్నగర్ బోడబండ్ల పెయింటింగ్ పని చేస్తుంటాము.
ఓకే,
కానీ సినిమా అంటే పిచ్చి. అయితే Pawan Kalyan కోసం నేను కథ రాసిన ఒకటి కథ రాసి 2012లో Pawan Kalyan Gabbar Singh shooting అయితే ఇంటర్వెల్ ఫైట్ టైంలో అందరి దొబ్బుకుపోయి కలిసి నేను, అన్న చచ్చిపోతున్నా ఒక్క ఇట్టి అన్న, ఒక్క ఇట్టి అన్న, ఒక్క ఇట్టి అని చెప్పిన నేను.
అవును, ఫేస్ చూపి.
ఒక ఇట్టి అంటే సరే చెప్పమ్మా చెప్పమ్మా అన్నాడు. చెప్పమ్మా చెప్పన్న తర్వాత ఇట్లా Prakash Raj villain, Samantha heroine sir, ఇట్లా స్టోరీ ఉంటుంది, మంచిగా రాసిన పేరు నవీన్, చదువుకోలే కానీ స్టోరీ రాసిన సినిమా అంటే అభిమానం అన్న. అంటే స్టోరీ సరేలేమో తర్వాత దిద్దామని ఆటోగ్రాఫ్ ఇచ్చిండు, ఇంటికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఇంకా గోపాల గోపాల ఆడే పర్సన్ నా గురించి చెప్పిండు, ఇట్లా గబ్బర్ సింగ్ ఇంటర్వ్యూ టైంలో ఒక అభిమాని చెప్పిండని. చెప్పగానే నేను ఆడే పర్సన్ చెప్పిన తర్వాత అన్న ఇంటికి వెళ్ళి కలిసిన ఫామ్ హౌస్లా కలిసి ఇట్లా డైలాగ్ చూపించిన, అన్న ఇట్లా డైలాగ్ ఉన్నాయి, ఇట్లా స్టోరీ ఉన్నాయని చూపించిన. బాగుంది స్టోరీ, నువ్వు ట్రై చేయి, కలుస్తుంది, ఎవరైనా ఒప్పుకుంటారు, నేను కొద్దిగా బిజీగా నేను చేయలేకపోతున్నా అన్నాడు. ఫోటోలు కూడా దింపితే వాళ్ళే అడిగిచ్చారు పవన్ అన్నతోని. ఇంకా అన్న అంటే నాకు అభిమానం, సినిమా తీయాలని చాలా కోరిక నాకు. కానీ అన్న ఏమన్నా చిన్న వయసులో కొంచెం కష్టపడాలి, టైం పడుతుంది, స్టోరీ అయితే బాగుంది, నువ్వు ఎవరికైనా చెప్తే ఒప్పుకుంటారు చెప్పు అన్నాడు. అయితే నేను చెప్పాలని చెప్పి సల్మాన్ ఖాన్ బొంబాయికి వెళ్ళినా, కథ చెప్పాల సల్మాన్ ఖాన్ గారు ఇట్లా Pawan Kalyan చెప్పిన కథ బాగుందని చెప్పడానికి వెళ్తే సల్మాన్ ఖాన్ పోలీసులు ఉంటే ఉండని తెడ్డున్నాను హీరోకి వెళ్ళిపోవడానికి అడిగింది. వచ్చేసినాము. మళ్ళీ 2024లో కూడా పిఠాపురంలో ఎలక్షన్లు ఉంటే telanganaకి వెళ్ళి బండి వేసుకుని పోయినా, పోయి పిఠాపురంలో వారం రోజులు ప్రచారం చేసి పవన్ గెలిపించాలని చెప్పి ఓటేసి అడిగిన పిఠాపురం ప్రచారం చేసినాము. మంచిగా దత్తాత్రేయ స్వామి టెంపుల్లో వండుకున్నాము, అన్నదానం ఇట్లా బాగుండే అక్కడ తిన్నాం, మంచిగా ఉన్నాం మేము. గెలిచిండు అన్న ఎమ్మెల్యే తరపున పిఠాపురం ఎమ్మెల్యే అని గెలిచి మాకు సంతోషంగా ఉంది. మళ్ళా 2000 ఇది డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా మళ్ళీ మొక్కుంటే ఎల్లమ్మ తల్లికి బల్కంపేటలో మొక్కుని మళ్ళీ విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి పిఠాపురం దత్తాత్రేయ స్వామి టెంపుల్ దాకా మళ్ళీ పాదయాత్ర చేసినాం మేము. అన్న గెలిచిన ఎల్లమ్మ తల్లి ఆశ్రయించును ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి గెలిచిండు, మళ్ళీ సంతోషంగా ఉంది. మళ్ళీ మొన్న ఓజీ సినిమా హిట్ కావాలని చెప్పి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి కొండగట్టు వరకు మేము పాదయాత్ర చేసినాం. మేము పాదయాత్ర చేసి విజయం కావాలని కోరుకున్నాం హనుమంతునికి ఎల్లమ్మ తల్లికి. సినిమా భారీ విజయం వచ్చింది, మాకు సంతోషంగా ఉంది, సినిమా హిట్ అయింది. నా కోరిక ఏంటంటే ఒక చిన్న షార్ట్ ఫిలిం తీసి పవన్ కళ్యాణ్ చేతుల్లో రిలీజ్ చేయాలని నా కోరిక. ఎందుకంటే చాలా మంది కలిసి చెప్పిన కథ నమ్మట్లేదు, ఏమన్నా తీసినా ఏమన్నా తీసినా అడుగుతారు. కానీ పవన్ అన్న అభిమానం ఉంది, పరిచయం ఉంది, నాకు ఫోటోలు కూడా దిగినాయి కాబట్టి పవన్ అన్నతోనే కలిసి రిలీజ్ చేద్దామని షార్ట్ ఫిలిం తీసిన నేను. కొంచెం కొత్తగా ఫస్ట్ టైం తీయడంతో కెమెరామెన్ కూడా సరిగ్గా తెలియడంతో షార్ట్ ఫిలిం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయ్యి 1,00,000 రూపాయలు లాస్ అయింది. అయినా నేను బాధ లేదు, కొంచెం నేను పాదయాత్ర చేసిన వీడియో కూడా అన్న దగ్గర రీచ్ అవ్వాలి. నేను నెక్స్ట్ మంత్ సినిమా షార్ట్ ఫిలిం తీయాలనుకుంటున్నా, తీసి పవన్ అన్నతో రిలీజ్ చేపిస్తా. అది బాగుంటే పవన్ అన్న అవకాశం ఇస్తే నచ్చితే ఫ్యాన్స్ అన్న నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో జనసేన తరఫున పవన్ కళ్యాణ్ telanganaలో ప్రచారం చేస్తా అని చెప్పిండు. మాకు సంతోషంగా ఉంది. మేము పిఠాపురం పోయి ప్రచారం చేసినామంటే telanganaలో కూడా ప్రచారం చేస్తాం మేము. ఏ నాయకుడైనా సరే కానీ గెలిచిన తర్వాత ప్రజలకు సేవ చేస్తాడు. కానీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ మాత్రం గెలవకముందే సొంత డబ్బు 30 కోట్లు పెట్టిండు. ఆ ఎన్టీ రామారావు నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, కేసీఆర్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎవరైనా అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన డబ్బులు. కానీ మా పవన్ అన్న మాత్రం సినిమా రాకముందే కౌలు రైతుల కోసం 35 కోట్లు 30 కోట్లు పెట్టిండు. ఆయన గొప్పతనం చాలా దగ్గరికి వెళ్ళి చూసిన మనిషిని నేను. స్వార్థం లేని వ్యక్తి అంటే పవన్ కళ్యాణే. సాలం ఉన్నంతలో సర్దుకొని పోదాం అనుకునే వ్యక్తి కానీ నాకే కావాలనుకునే వ్యక్తి కాదు. telanganaలో కూడా భారీ విజయం సాధించాలి, సాధిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు 2 సార్లు కలిసిన అన్నారు.
కలిసినాం.
కలిసినప్పుడు మీకు ఏమైనా ఆర్థిక సాయం ఏమైనా చేసిండా లేకపోతే చేయాలని మీరు కోరారా?
అన్నాడు షూటింగ్లో పని ఇప్పిస్తే చేసుకో అన్నాడు. షూటింగ్లో పని కావాలి ఇప్పిస్తే అంటే ఒకసారి తర్వాత చేసుకుందామని చెప్పినాం. అంటే సినిమాని తీస్తా కథ అంటే కథ బాగుంది కానీ నువ్వు నేను బిజీగా ఉండి చేయలేకపోతున్నా, స్టోరీ నచ్చిన ఇట్లా హీరో ఎంట్రింగ్ ఇట్లా ఉంటుంది, ఇట్లా డైలాగ్ ఫైటింగ్ అని చెప్పినా నేను. చెప్తే ఓకే ఓకే అన్నాడు. కానీ నేను బిజీగా ఉండి నేను చేయలేకపోతున్నా, తర్వాత కలుద్దాం అన్నాడు. ఇంకా నేను సల్మాన్ ఖాన్ కూడా కథ చెప్పడానికి అయితే బొంబాయిలో పోలీసులు ఉండని లేదు, మన అవతారం తీసుకుని రానియలేదు. ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసి పవన్ అన్నతో రిలీజ్ చేపిస్తే అవకాశం వస్తుందని నమ్మకం ఉంది నాకు.
మంచిది, ఆయన ఏది చేసినా మీకు చాలా కలిసి వస్తుంది కాబట్టి మాట్లాడదాం అది. అయితే ఇప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి తన కోసం ఇంత కష్టపడే వాళ్ళైతే నేను కూడా చూడలేదు. ఇక్కడ బోడబండి ఉంటాడు, తను కూడా చదువుకోలేదు, చదువుకోకుండా కూడా అంత ప్రేమ చూడండి. చదువుకోలో మనం ఒక టీఎన్జీ అని చూసాం, ఆయన సీఎం అయ్యాడు. మీరు వేరేగా అనుకోవద్దు, చదువు లేకున్నా ప్రేమ అనేది, అభిమానం అనేది దాన్ని ఎవరు కూడా ఇది చేసుకోలేము. అంత ప్రేమ తన కోసం ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాడు నడుచుకుంటూ కొండగట్టుకు. విన్నారా? తను ఎలక్షన్లో గెలవాలని, మళ్ళీ telanganaలో నెక్స్ట్ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు వస్తే నేను కూడా ప్రచారం చేస్తా అంటున్నాడు.
తను ఆశపడి కాదు, ఓన్లీ అభిమానం. ఇట్లాంటి అభిమానులు కోకొల్లలు ఉన్నారు Pawan Kalyan గారు. కాబట్టి ఈయన కూడా మనము పరిగణలోకి తీసుకొని, ఈయన కూడా ఆల్రెడీ మొన్న ఒక షూటింగ్ చేశాడు ఒక సినిమా, కెమెరామ్యాన్ సరిగా లేనందువల్ల పాడైపోయిందని తను బాధపడుతున్నాడు. అది కూడా మీకు రికవర్ అవుతుంది, మీరేం బాధపడకండి. నెక్స్ట్ పిక్చర్ ఏది తీసినా కరెక్ట్గా గైడెన్స్ తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది.
Pawan Kalyan ఫ్యూచర్లో నేను సీఎం కావాలనుకుంటున్నాను. ఎందుకంటే 10 ఏళ్ళు కష్టపడితే ఆయన డిప్యూటీ సీఎం అయ్యిండు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డాడు 10 ఏళ్ళు, కేసీఆర్ గారు 10 ఏళ్ళు కష్టపడ్డాడు, రాజశేఖర రెడ్డి, చంద్రబాబు ఇట్లా చాలా మంది రాజకీయ నాయకులు చూసుకుంటే చాలా ఏళ్ళు కష్టపడి సీఎం అయినరు. కానీ ఒక కానిస్టేబుల్ కొడుకు అయ్యుండి 10 ఏళ్ళు కష్టపడి డిప్యూటీ సీఎం అయ్యిండు. ఇంకా ఫ్యూచర్లో ఇంకా 10 ఏళ్ళలో పైన సరే ఇట్లా ప్రయత్నించి జన సైనికుల ఆశీర్వాదం ఉండి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి కూడా ఫ్యూచర్లో 10 ఏళ్ళ తర్వాత అయినా సరే కానీ మన్న సీఎం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన, జై pawanism.